హాయ్ ఫ్రెండ్స్, నేను మీ DTS Siddhu. Good morning from Haridwar. ఈ రోజు అయితే హరిద్వార్ లో ఒక నైట్ స్టే చేసాం మేము. అండ్ ఇప్పుడు ప్లాన్ ఏంటంటే నైట్ తీసుకున్న రూమ్ ని ఇప్పుడు ఖాళీ చేసి టాక్సీ ఎక్కేసి సోన్ప్రయాగ్ దాకా వెళ్తాం అనమాట. సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ్కి ఓన్లీ గవర్నమెంట్ వెహికల్స్ మాత్రం అలౌ అంట, వాళ్ళ ఓన్ యూనియన్ ఉంది. ఎంటీ వాటర్ బాటిల్స్ ఇక్కడ హోటల్లోనే వాటర్ ఫిల్అప్ చేసుకుంటున్నాం. రూమ్ అయితే చెక్అవుట్ చేసి వచ్చే దారిలో మాకు ఒక రైన్ కోట్ అమ్మే ఒక తాత కనిపించాడు సైకిల్ మీద. రైన్ కోట్ అయితే తీసుకున్నా, 50 రూపాయలు అయితే పడింది. నేను యాక్చువల్ గా నాకు రైన్ కోట్ సూపర్ ఉంది, అది నేను వస్తూ తీసుకున్నాను లేదో గుర్తులేదు, కానీ ఇంటికాడ రెయిన్ కోట్ అయితే ఇంటికాడ మర్చిపోయా. అందుకే ఒక 50 రూపాయలు పెట్టి రెయిన్ కోట్ అయితే తీసుకున్నా. ఫ్రెండ్స్, ఇదే మేము వెళ్ళబోయే టాక్సీ బొలెరో. నేనైతే ముందు సీట్ తీసేసుకున్నా, మా వాళ్ళందరూ వెనక్కి ఎక్కుతున్నారు. బొలెరో నెంబర్ ప్లేట్ వచ్చేసి UK 07 TA 8029. ఇదిగోండి ఫ్రెండ్స్ మన బొలెరో డ్రైవర్. మేము అంతా లగేజ్ అంతా పైన గానీ లోపల గానీ చూసుకొని ప్యాక్ చేసుకొని ఇంకొద్ది సేపట్లో అయితే బయలుదేరబోతున్నాం. అండ్ ఇక్కడ చూడండి సోలం ఎంత పెద్దదో, చాలా పెద్దది, ఒక టవర్ మాదిరి ఉంది. ఫ్రెండ్స్, గౌరీకుండ్ గానీ సోన్ ప్రయాగ్ గానీ నైట్ స్టే అనుకుంటున్నాం. అక్కడ ఎక్కడ స్టే చేస్తాం అయితే తెలియదు, సిచ్యువేషన్ తగ్గట్టు మేమైతే స్టే చేస్తాం. రేపైతే కేదార్నాథ్కి వెళ్తాం. రేపు ఎర్లీ మార్నింగ్ 3కి అయితే బయలుదేరాలని మా ప్లాన్ యాక్చువల్ గా. ఇదండి గంగా రివర్. నిన్న నైట్ మనం అక్కడే మునిగాము. భలే చల్లగా ఉంటాయి అబ్బా నీళ్లు మాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే వాటర్ ఫ్లోటింగ్ ఇప్పుడు తగ్గలేదు. ఇక్కడ నుంచి రిషికేశ్ 24 కిలోమీటర్స్. మనం రిషికేశ్ దాటాకే సోన్ ప్రయాగ్ అయితే వెళ్తాము. ఇక్కడ నుంచి మీకు బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. హరిద్వార్ నుంచి రిషికేశ్ కి బస్సెస్ లో వెళ్ళొచ్చు, రిషికేశ్ నుంచి కేదార్నాథ్ కి బస్సెస్ లో వెళ్ళొచ్చు. రిషికేశ్ కి వెళ్ళే దారిలో సిటీ టైప్ అయితే వచ్చింది, అడైతే ఆగాము. యాత్ర రిజిస్ట్రేషన్ టూరిజం క్యాంప్ అని ఉంది కదా, ఇక్కడ మా బ్యాచ్ లో ఒకరికి రిజిస్ట్రేషన్ కాలేదంట. రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి వెళ్ళారు. ఈ లోపల వాళ్ళంటే వాళ్ళు పని చూసుకుంటున్నారు కదా అని చెప్పి మేము తినేదానికైతే సైడ్కి వచ్చాం. 3 బ్రెడ్ బజ్జీ చెప్పాము, ఇంక తినేసి బయలుదేరుతాం. ఫ్రెండ్స్, మా బండికి డీజిల్ పట్టించుకునేదానికైతే ఆగాం. ఉత్తరాఖండ్ లో డీజిల్ ప్రైస్ చూడండి 88.07 పైసా. అండ్ డెన్సిటీ చూడండి 815.7. మన ఆంధ్రప్రదేశ్ లో ఎంత ఉందో కామెంట్ చేయండి. పోలీస్ చెక్ పోస్ట్ అయితే ఆపారు, ఉత్తరాఖండ్ పోలీస్ చెక్ పోస్ట్. మన వెహికల్ అయితే అక్కడ ఉంది. మనోడు డ్రైవర్ ఇటు పోయాడు చెకింగ్ చేయించుకునేదానికి. అండ్ ఈ లోపల మేము ఇక్కడ ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రుద్రప్రయాగ్ లో ఉన్నాము. రుద్రప్రయాగ్ లో అలకనంద భాగ్య నది రెండు సంగమం అయితే జరుగుతుంది. ఇదే అన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇదొక కలర్, ఇదొక కలర్, రెండు సంగమం అయి ఇలా గంగా నదిలో కలుసుకొని పోతా ఉన్నాయి. వెళ్ళే దారిలో అమ్మవారి గుడి అయితే ఒకటి వచ్చింది. చూడండి గుడి ఎలా ఉందో.
વચ્ચોવચ, ગંગાજીની વચ્ચોવચ આ મંદિર છે. સરકારે એક
నేను కిందకు వచ్చి అయితే వీడియో తీస్తున్నా. యాక్చువల్గా ఈ అమ్మవారి గుడికి ఒక చిన్న కథ అయితే ఉంది. ఆ కథ ఏంటంటే 2013లో కేదార్నాథ్కి ఫ్లడ్స్ వచ్చాయి కదా, ఈ అమ్మవారి గుడిని తీసేసి వేరే కాడ కట్టబోతుంటే అది ఫ్లడ్స్ వచ్చాయని చెప్పి ఇక్కడ వాళ్ళందరూ చెప్తుంటారు. ఈ గుడి చూడండి, ఓన్లీ గంగా రివర్ మీద మాత్రమే ఉంటది. మనం వెళ్ళే గుడి అయితే ఇదే. దీనికైతే వెళ్తున్నాం, దీనికైతే వెళ్తున్నాం, ఈ రెండింటికి వెళ్ళట్లేదు. బాగున్నాయి కదా బుడ్డ బుడ్డ.
చూడండి మెటల్ బ్రిడ్జ్ కాడ ఫోటోలు దిగేదానికి వచ్చారు. అసలు ఇక్కడ ఫోటో దిగితే ఏం వస్తుంది, ఎంతమంది మనుషులు ఉన్నారు. నాకైతే అసలు ఇక్కడ ఫోటో దిగాలని ఇంట్రెస్ట్ పోయింది మెటల్ బ్రిడ్జ్ కాడ. ఇల్లులు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. పైన కొండల పైన నల్ల మబ్బులేస్తుంది. ఆల్రెడీ బద్రీనాథ్ లో ల్యాండ్ స్లైడ్ అయ్యిందంట, మాకు వేరే వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకోటి ఏంటంటే వాన భయంకరంగా పడుతుందంట. సాయంత్రం 5 గంటలకైతే మధ్యాహ్నం లంచ్ చేస్తున్నా మ్యాగీ. ఇది సూపర్ ఉంది. సోన్ప్రయాగ్ లో మన కార్ని అయితే ఇక్కడ వదిలేస్తున్నాం, ఈ బొలోరాన్ని. అంటే మన డ్రైవర్ కారు ఇక్కడే ఉంటారు అనమాట, కార్ పార్కింగ్ చేసుకో ఉంటారు. బ్యాగ్ లో ఉన్న ఎక్స్ట్రా లగేజ్ అంతా కార్ లో పెట్టేసి సోన్ప్రయాగ్ నుంచి మనం ఇప్పుడు వేరే వెహికల్ అయితే వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి మనం ఏదైనా రూమ్ తీసుకొని ఈ రోజు నైట్ కి అక్కడే స్టే చేయాలి. స్టే చేసి రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5 కి ట్రెక్కింగ్ చేయాలి. అదే ఈ రోజు ప్లాన్. నేనైతే ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to my channel, this is DTSSIDHU. Good morning from Gaurikund. నిన్న నైట్ అయితే ఆ పైన పనుకున్నాం, బాగా లేట్ అయిపోయింది, 11, 12 అయిపోయింది దగ్గర దగ్గర. మా ఫ్రెండ్స్ అందరు వాళ్ళు అయితే గౌరీకుండ్లో వెళ్ళి హాట్ వాటర్ స్ప్రింగ్స్ లో స్నానం చేసి వచ్చారు. మేము పొద్దున 3 గంటలకు బయలుదేరదాం అనుకున్నాం. ఇప్పుడు టైం చూపిస్తా చూడండి. ఇప్పుడు టైం చూడండి 6:40. ఈ టైంలో నేను వెళ్ళి స్నానం చేసి వెళ్ళి వాష్రూమ్ క్లియర్ చేసుకొని వచ్చానంటే అది 8 అయిపోతుంది. అందువల్ల నేనైతే బయలుదేరేస్తున్నాం. బయటకు వచ్చి చూస్తే వ్యూ చూడండి ఎలా ఉందో. నది పక్కన పనుకున్నాను. ఇదే గౌరీకుండ్ హాట్ వాటర్ స్ప్రింగ్స్, పక్కన వచ్చి చల్లటి నది. ఇక్కడ మాత్రం వేడి నీళ్లు ఉంటాయి. అందరు చూడండి ఆడుకుంటున్నారు వేడి నీళ్ళల్లో. అసలు ఈ నేచర్ ని చూస్తుంటే హైలైట్ ఉంది. నేచర్ ని చూడండి ఎంత బాగుందో. భయంకరమైన మంచు, నోట్లో నుంచి పొగొస్తుంది, భయంకరమైన చలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఫుల్ రెడీ అయిపోయాను అనమాట. చేతికి వాచి పెట్టేసా. టైం వచ్చి 7:12. నేను చెప్పాను కదా 7:10 ఆ టైంకి బయలుదేరుతాం, 7:30కి అయిపోద్దని. మైక్ అయితే పైన పెట్టుకున్నా, అవసరం వచ్చినప్పుడే వాడతాను, లేదంటే తీసేస్తా ఉంటా. ఒక్కొక్కసారి మైక్ లేని క్లిప్స్ కూడా వస్తాయి. చాలా భయంకరంగా ఉన్నాను కదా నేను వైల్డ్ గా. లోపల వచ్చి స్వెటర్ వేసుకున్నాను, నేను మనాలిలో కొనింది ఇది. పైన వచ్చి అది రైన్ కవర్ వేసుకున్నాను, జస్ట్ ఇది 50 రూపాయలు నేను కొనింది. లోపల స్వెటర్, లోపల normal T shirt, pant, normal చెప్పలు, బ్యాగ్ వచ్చి బ్యాక్ రైన్ కవర్ ఇవన్నీ యూజ్ చేస్తున్నాను. చూడండి మేము వెళ్ళే చోటు ఎలా ఉందో, ఫుల్ అసలు కమ్ములు గిమ్ములు తగిలితే కవర్ అనేది చినిగిపోతుంది. ప్లస్ క్లైమేట్ చూడండి ఎలా ఉందో, సిచ్యువేషన్ ఎప్పుడు ఏం జరుగుతుందో అయితే ఏం తెలియదు. ఇలాగే వెళ్ళిపోవడమే, ఎంత వాన వచ్చినా, ఎంత ఎండ అయితే రాదు, ఎంత వాన వచ్చినా, ఎంత చలి పుట్టినా ఇలాగే వెళ్ళిపోవడం, ఇదే ప్లాన్ ఇప్పుడు. ఫ్రెండ్స్ ట్రెక్ స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు గ్యాపే లేదు, గుర్రాలలో వచ్చి నెట్టుకుంటూ పోతా ఉన్నారు. చాలాసేపు తర్వాత వాన కూడా తగ్గింది. ఈ లోపల మంచి బ్యూటిఫుల్ వ్యూ వచ్చింది, ఇది చూపిద్దామని చెప్పి ఫోన్ తీసా. ఇప్పుడు వాన పడుతుంది. దగ్గర 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వచ్చి ఉంటాం. ఫ్రెండ్స్ ఇప్పుడు టైము 8:21 అయితే అయ్యింది. ఒకసారి ఎన్ని స్టెప్స్ ఎన్ని కిలోమీటర్లు వచ్చామో చూద్దాం. స్మార్ట్ వాచ్ లో 5124, 2.5 కిలోమీటర్లు అయితే దాటాము నడుచుకుంటా. అబ్బా చాలా కష్టం. మేము స్వెటర్ వేసుకున్నాను, పైన రైన్ కవర్ వేసుకున్నాను. ఒక్కొక్కటి తీస్తుంటే నా ఒంట్లో నుంచి పొగలు వస్తున్నాయి. జనాలందరూ ఇక్కడ ఆగారు, చూపిస్తా చూడండి, వ్యూ పాయింట్ చూడండి. అబ్బా అర్రే డెడ్లీగా వచ్చి చూడరా కింద చాలా లోతు ఉంది ఫ్రెండ్స్. అక్కడ వాటర్ ఫాల్స్ ఉంది. అసలు ఈ మబ్బులు చూడండి ఎలా ఉందో, క్రేజీ ఉంది అసలు మబ్బులు. అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను నేనున్న సిచ్యువేషన్కి. అట్లా టిఫిన్ తినలేదు, వాటర్ సరిగ్గా తాగలేదు, ఏమో అర్థం కావట్లా. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. మేము అటు సైడ్ నుంచి దగ్గర దగ్గర 2.5 కిలోమీటర్స్ అయితే వచ్చాము. చూడండి ఎలా ఉంది అసలు కొండలు, మబ్బులు మబ్బులు, లోయి లోయి చూడండి మేము ఉన్న కాడి నుంచి ఎలా ఉందో అసలు క్రేజీ ఉంది అసలు. నేను వీడియోలో ఏమైనా మాట్లాడాలన్నా ఏం మాట్లాడలేకపోతున్నా, ఎందుకో తెలియదు. ఎందుకంటే ఎనర్జీ లేదు కాబట్టి, ప్లస్ ఆయాసం, నడిచి నడిచి అసలు ఒంట్లో నుంచి పొగలు వచ్చేస్తున్నాయి, కంటికి కనిపిస్తున్నాయి బాడీ మీద నుంచి వచ్చేది అంతే కదా. అసలు వీడికైతే భయంకరంగా ఫైర్ మ్యాన్ అయ్యాడు. ఓడి చూడండి ఎర్రగా అయిపోయాడు వీడు. ఏరా ఎర్రగా అయిపోయావా? ఏమన్నా డైలాగ్ చెప్పురా.
చాలా కష్టంగా ఉంది. మీరు రావాలంటే ఆలోచించి రండి ఇక్కడ.
ఏ గట్టి చెప్పురా, మైక్ నాకాడ ఉందా? చాలా కష్టంగా ఉందంట, ఆలోచించి రమ్మంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎక్కడ ఫ్రీ అయితే అక్కడైతే లాక్ కంటిన్యూ చేస్తా. అక్కడ చూసారా గ్లేషియర్స్ కనిపిస్తున్నాయి మనకి. ఇక మా వాడు కూడా వచ్చేసాడు. భయా కైసే?
भैया भैया ओ भैया भैया भैया।
భయ్యా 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 కా భయ్యా. చూడండి ఎంత బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ మేము వెళ్ళే దారిలో. రీసెంట్గా ఒక నీమ్ చూసాను నేను, ఒక 2 weeks 3 weeks back. ఇది హెవీ రెయిన్ఫాల్ అవడం వల్ల వాటర్ ఎక్కువ వచ్చి ఒక మనిషి ఇక్కడ చనిపోయాడు. కరెక్ట్గా ఈ స్పాట్ ఏరియాలో చనిపోయాడు. ఇంకా మన ట్రెక్ అయితే కొనసాగుతుంది. వ్యూస్ అయితే అద్దరు కొడుతున్నాయబ్బా. కెమెరా ఆన్ చేసి మాట్లాడుతూ ట్రెక్ చేయాలంటే కుదరదు. ఏదో అప్పుడప్పుడు వ్యూస్ బాగుంటే మాత్రం వీడియోస్ ఆన్ చేసి క్లిప్స్ తీస్తూ ఉంటా. చూడండి ఏ గాడిదలా గుర్రాలా అర్థం కావట్లే నాకు. ఇయ్యా గుర్రాలు అంటారు కొందరు, గాడిదలు అంటున్నారు కొందరు, గోట్ అంటున్నారు. 7981 స్టెప్స్ అయితే వేసాము. కింద 4.0, అది 4 కిలోమీటర్స్. ఇంకా ట్రెక్ కొనసాగుతావు. చూడండి ల్యాండ్ స్లైడ్స్ అట్ట అయి ఉన్నాయో ఇక్కడ రీసెంట్గా ల్యాండ్ స్లైడ్స్ అయి ఉన్నాయి. అబ్బా ఇంకా నుంచి ట్రెక్ ఇలా అవుతుంది, 90 degrees దోలు తీరిపోతుంది. అబ్బా ఫ్రెండ్స్ 6 కిలోమీటర్స్ అయితే వచ్చా. ఒక మంచి వ్యూ పాయింట్ అయితే వచ్చింది. చూడండి వాటర్ ఫాల్స్ ఎలా ఉందో. చూడండి వాటర్ ఫాల్స్ ఎలా ఉందో. చాలా దూరం ఉంది, హైలైట్ ఉంది కదా. ఇంకా చాలా దూరం పోవాలి మనం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే కూర్చొని రెస్ట్ తీసుకొని మా కాడ ఉన్న పాపడి ఏమన్నా చిన్న చిన్న చకోడీలు ఎన్ని ఉంటే తినేసాం. ఇక్కడ లొకేషన్ చూడండి కత్తక్కన ఉంది అసలు. ఇక్కడ హెలిప్యాడ్ కూడా ఉంటది, ఇక్కడ చూడండి. ఫ్రెండ్స్ టైం వచ్చి 3 అవుతుంది. భయంకరంగా ఉందబ్బా ట్రెక్ అసలు. ఆ గుర్రాలతో మనుషులతో నెట్టేస్తున్నారు, చాలా డేంజర్గా ఉంది. అందరం అలసిపోయాం, వచ్చాం తినేదానికి. నేను ఆలు పరోటా చెప్పుకున్నా, 70 రూపాయలు. పొగలకు అక్కుతుంది అసలు.
ఫ్రెండ్స్ టైం వచ్చి 8:12 అయితే అవుతుంది. 16.5 కిలోమీటర్స్ నడిచా. 1469 క్యాలరీస్ అయితే బర్న్ అయినాయి. 32,058 అడుగులు వేసాను నేను. నా జీవితంలో ఇదే మొదటిసారి అంత. అబ్బా, నాకు మాట్లాడే ఓపిక కూడా లేదు. చాలా టెరిఫిక్ గా జరిగిందబ్బా. నేను వీడియో తీసేంత వరకే ఒక లెవెల్, ఎప్పుడు వీడియో తీయలేదా అప్పుడు నుంచి ఉంది గ్లేషియర్ల మధ్యలో. అసలు నాకు వల్ల కావట్లా, నడవలేకపోతున్నా. ఆ గొర్రెలు అయితే నేరుగా మీదకి వచ్చేస్తున్నాయి. గొర్రెలు అయ్యి గాడిదలు అయ్యి నేరుగా మీదకి వచ్చేసి నన్ను గుద్దేసింది ఒకటైతే. కంబ మీద పడిపోయి కాలు కొంచెం నొప్పిగా ఉంది. నడవలేక కూర్చోలేక అంటే కుంటుకుంటూ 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 మొత్తానికి కేదార్నాథ్కి వచ్చి
देख तो बटन ला
ये नहीं बनेगा, तोर नहीं बने।
ఇదిగో ఈ టెంట్ అయితే తీసుకున్నాం. మా వాళ్ళు అందరూ కొనుక్కునేశారు. రావడం అందరం పడిపోయాం.
डोलो है ना मेरे पास, वही तो मैं तेरे को बोल रहा था।
ఫోన్లు తడిచిపోయినాయి, బ్యాగులు తడిచిపోయినాయి, మేము
दूसरी डोलो तो
नहीं नहीं है मेरे पास।
ముద్ద ముద్ద అయిపోయాం.
कितना पीस है उसमें?
కేదార్నాథ్ అనేది అంత ఈజీ కాదు అసలు మీ ఊహకు కూడా అందదు.
ठीक है, दे दो दे दो, वो ले लेते हैं।
నేను ఫస్ట్ నిద్రపోవాలి, అలీగాకుండా నిద్ర వచ్చేస్తుంది.
आपको भैया दर्द नहीं है क्या? सबसे आगे दोनों, सबसे आगे।
రేపు పొద్దునైతే మాట్లాడతా. See you, bye.